Daily news, daily fun, daily money income కోసం హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, నేను మీ హరిత. ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్ చూస్తూ, ఎంటర్టైన్మెంట్ చూస్తూ అండ్ మూవీస్ చూస్తూ నెలకి లక్ష రూపాయల వరకు సంపాదించవచ్చు అంటున్నారు Hit T V app chief Ram Gopal Varma. ఆశ్చర్యంగా ఉంది కదా? అసలు ఫుల్ డీటెయిల్స్ ఏంటో కనుక్కుందాం. నమస్తే వర్మ గారు. వర్మ గారు అని పిలవచ్చా?
నమస్తే. ఆ! పర్లేదు. పర్లేదు.
రామ్ గోపాల్ వర్మ అంటే చాలా ఫేమస్.
<chuckles> అవునవును.
మీరు కూడా అంత ఫేమస్ అవ్వాలని కోరుకుంటున్నాం.
<unintelligible>
ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ చూడొచ్చు, న్యూస్ ఉంటాయి, మ్యాగజైన్స్ ఉంటాయి, సినిమాలు ఉంటాయి. ఇవన్నీ చూస్తూ నెలకు లక్ష సంపాదించవచ్చు అంటున్నారు. ఏంటండి, నిజమేనా ఇది?
యాహ్! యాహ్! నిజమే. నిజమే.
ఉమ్.
మనం ఇక్కడేంటంటే మీరు యాప్ చూస్తూ అని కాదు. మీరిక్కడేంటంటే మీరు కూడా కొంచెం ఆహ్, టైమ్ స్పెండ్ చేయాల్సి ఉంటదనమాట వీటి మీద. మనం ఏంటంటే మీరు న్యూస్ ఆర్టికల్స్ మేము రాస్తాం ఆల్రెడీ. మీరు కూడా మాకు న్యూస్ ఆర్టికల్ రాసి మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు.
ఎవరి న్యూస్ వాళ్ళు అంటే చూసినవి దాంట్లో అప్లోడ్ చేయొచ్చా?
యాహ్! చేసుకోవచ్చు.
ఉమ్.
మీరేంటంటే మా దగ్గర న్యూస్ ఆల్రెడీ ఉంది. మేమేంటంటే న్యూస్‌లో రెండు కేటగిరీలు మనం ఇచ్చుకున్నాం. ఒకటి ఆహ్, లోకల్‌దొకటి, ఆహ్, మెయిన్ ఒకటుంటదనమాట. మెయిన్ న్యూస్ ఏంటంటే మన టీమ్ కవర్ చేస్తారు. మనకి స్టేట్స్ అయినా, కంట్రీస్ అయినా మనం కవర్ చేస్తాం. మా మా ఇదేంటంటే లోకల్. విలేజ్‌లో న్యూస్ కూడా జనాలకి తెలియాలి. విలేజ్‌లో ఉన్న సమస్యలు జనాలకి తెలియాలి. కొన్ని మీ కొన్ని మీడియా ఛానెల్స్ ఏంటంటే విలేజ్ వరకు ఎళ్ళవు. <smacks lips> District వరకు ఎళ్తాయి. విలేజ్ అంటే పెద్ద
మామూలుగా విలేజెస్ లో స్ట్రింగర్స్ అని పెడతారు, వాళ్ళ ద్వారా ఇస్తారు.
ఎళ్తుంటది.
ఉమ్.
మనకేంటంటే మన స్ట్రింగర్స్ ఉన్నారు. బట్ ఆళ్ళే కాకుండా స్ట్రింగర్స్ ఏంటంటే అన్ని ప్రాంతాలు కవర్ చేయలేరు.
ఉమ్.
మేజర్ ఆహ్, ప్లేస్‌లే కవర్ చేయగలరు. మనకేంటంటే కొన్ని విలేజ్‌లో ఉండిపోతున్నాయి. దాంట్లో సమస్యలు అక్కడే ఉండిపోతున్నాయి. మాకేంటంటే ఆ సమస్యలు మా వరకొస్తే మేము ఆహ్, అధికారుల వరకు పంపించి దాన్ని సాల్వ్ చేయడానికి మేము ట్రై చేస్తున్నాం. బట్ మా ఇక్కడ ఏమవుతుందంటే మాకు అక్కడనే న్యూస్ రావాలి. రావాలి అంటే ఇలాగా మేము ఓపెన్ సోర్స్ ఇస్తాం అన్నమాట. మీరు మీ విలేజ్‌లో జరిగిన న్యూస్ మాకు పంపించి, మీరు మాకు పంపించినందుకు మేము మీకు మనీ ఇస్తాం.
అంటే ఓన్లీ న్యూస్ కంటెంట్ మీదనే మీరు డబ్బులు ఇస్తారా?
ఆహ్, న్యూస్ కంటెంట్ మీద మనం లేదు, మనం ప్రస్తుతానికి ఏంటంటే ఓన్లీ న్యూస్ కంటెంట్ మీద మనం మనీ ఇస్తున్నాం అన్నమాట.
అంటే మిగతా ఇంకేమైనా ఉంటాయా? ఉమ్.
మిగతా మీరేంటంటే మిగతావన్నీ మీరు ఫ్రీగా చూసుకోవచ్చు అంతే.
అంటే మీరు ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు లక్ష వరకు సంపాదించవచ్చు అన్నారు కదా, లక్ష ఎట్లా వస్తాయి?
అవును. యాహ్! మనకేంటంటే ప్రతిరోజు ఇప్పుడు మీరు మా దగ్గర న్యూస్ మీరు పంపించుకోవచ్చు. ప్రతి పోస్ట్‌కి ఇంద ఇన్ని అమౌంట్ అని ఉంటదనమాట. మీరేంటంటే ఇక్కడ అన్‌లిమిటెడ్. మీరు ఎంతైనా సంపాదించుకోవచ్చు. కొంతమందేంటంటే one hour, two hour work చేసి దీని మీదే ఆహ్, టెన్ థౌసండ్, ట్వంటీ థౌసండ్ సంపాదిస్తున్న వాళ్ళున్నారు. లేదు ఫుల్ టైమ్ పని చేసి మీరు అప్ టు వన్ లాక్ వరకు ఎర్న్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అంటే న్యూస్ ఏంటంటే ప్రతి డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ మేము డిస్ట్రిక్ట్‌లో ఏ విలేజ్ అయినా మీరు రాసుకోండి.
ఉమ్.
కాబట్టి ప్రతి విలేజ్‌కి ఒక న్యూస్ కంపల్సరీ ఉంటది.
మీరు మాకు అది పంపి
మనకు కనిపించిన విషయాన్ని అది స్క్రిప్ట్ ద్వారా కొన్ని ఒక అంటే ఎంతలో ఉంటుంది దా- అట్లా?
రాసి మాకు పంపిస్తే సరిపోద్ది. ఫోర్ హండ్రెడ్ క్యారెక్టర్స్ మీరు మాకు పంపిస్తే మీ ఇప్పుడు మీరు మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది.
హ్మ్.
ప్రీవియస్గా మనం ఛానల్స్ కానీ న్యూస్ పేపర్ కానీ చదివేవాళ్ళం న్యూస్ కోసం.
హ్మ్.
అది కూడా ఎంత ఉంటుందంటే చాలా పెద్ద ఒక ఇన్సిడెంట్ ఏంటంటే పైనుండి కింద వరకు మొత్తం చదివితే కానీ మీకు అర్థం అవ్వదు. మనం ఏంటంటే దాన్ని సింప్లిఫై చేసాం.
హ్మ్.
మీకు జరిగిన ఇన్సిడెంట్ని ఫోర్ హండ్రెడ్ క్యారెక్టర్స్లో మీకు అర్థం అవ్వాలి, అరవై పదాల్లో మీకు అర్థం అవ్వాలి అన్న కాన్సెప్ట్తోనే మనం షార్ట్ న్యూస్ తీసుకొచ్చాం.
హ్మ్. ఇప్పుడు ఇన్స్టా ఇలాంటి రీల్స్ వచ్చినప్పటి నుంచి ఎంత బ్రీఫ్గా ఎంత షార్ట్గా చెప్తే జనాలకు అంత రీచ్ ఉంటుంది.
ఎంత ఉంటే అంత బాగుంటుంది. అవును. ఇప్పుడేంటంటే ఉన్న టైంకి అంత కేటగి అంత కేటాయించట్లేదు.
హ్మ్.
వాళ్ళు కేటాయించే టైంలోనే మనం చాలా న్యూస్ని మనం చూపించాలి అనే కాన్సెప్ట్తో ఓన్లీ అరవై పదాల వరకే మనం పెట్టుకున్నాం. ఈ అరవై పదాల్లో సింపుల్గా ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అంతే.
హ్మ్.
మిగతాదంతా మీకు మీరు చదవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈ మూడు పదాలు మీకు తెలిసిపోతే మీకు ఆ న్యూస్ అర్థమైనట్టే.
అంటే వాళ్ళు కంటెంట్ ఇచ్చిన దాన్ని బట్టి, వాళ్ళు న్యూస్ ఇచ్చిన దాన్ని బట్టి లక్ష వరకని దానివల్ల మీరు చెప్పారు, లక్ష వరకు సంపాదించవచ్చని.
సంపాదించుకోవచ్చు, సంపాదించుకుంటున్నారు కూడా.
హ్మ్.
సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు మన దగ్గర. ఇప్పుడు సంపాదించు కొత్తగా ఉన్నారు. మాకు మేము పెట్టి యాప్ పెట్టి టూ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుండి చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు మనకి.
ఫ్రీ డౌన్లోడా అండి?
మీరు ఫ్రీగా యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు రూపాయి కట్టాల్సిన అవసరం లేదు యాప్కి ఎలాంటిది.
హ్మ్. మరి మీకేంటి లాభం?
మాకు యాప్ మీద అంటే మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. మార్కెట్లో ఆల్రెడీ షార్ట్ న్యూస్ యాప్లు చాలా ఉన్నాయి.
హ్మ్.
బట్ మా వరకు రావాలి అంటే మేము ఎంతో కొంత ఫ్రీగా వాళ్ళకి ఇవ్వాలి. మా ఏంటంటే వచ్చి మా యాప్ డౌన్లోడ్ చేసుకొని మా యాప్ వాడుతున్న వాళ్ళు హ్యాపీగా యాప్ వాడాలి.
హ్మ్.
మా ఇదే మా మోటో తప్ప మాకైతే ఎలాంటి అవును.
అంటే ఫ్రీగా డౌన్లోడ్ అంటున్నారు, ఏదైనా న్యూస్ కంటెంట్ ఇస్తే డబ్బులు అంటున్నారు. అంటే ఎలా మీకెలా మీకు లాభం లేనిది మామూలుగా ఫ్రీగా అయితే చెయ్యరు కదా?
యాహ్! మాకు లాభమే అలాగేం లేదండి మేడం. ఇప్పుడు మనకేంటంటే మీ ఊర్లో ఉన్న సమస్యని మీరు బయటకొచ్చి చెప్పే స్వేచ్ఛ మేము మీకు ఇస్తున్నాం. మాకు దీనికి రూపాయి అవసరం లేదు. మీ సమస్య అక్కడితో ఆగిపోకూడదు. ఇప్పుడు చాలామంది ఏంటంటే మాకు సమస్య ఉంది, ఎవరికి చెప్పుకోవాలి అని వాళ్ళకి తెలియదు, అది ఎలా సాల్వ్ అవుద్దో వాళ్ళకి తెలియదు. బట్ మేమేంటంటే వాళ్ళకి మా యాప్కి పంపించండి, మేము దాన్ని సాల్వ్ చేస్తాం అని చెప్తున్నాం అంతే. మాకు ఇక్కడ ఏంటంటే ఎలాంటి ఇది మేము ఆశించట్లేదు అన్నమాట.
ఓకే. అంటే ఈ యాప్ పెట్టాలన్న ఆలోచన ఎట్లా వచ్చిందండి? హిట్ టీవీ అని పెట్టారు అందులో.
యాహ్! <chuckles> మనకేంటంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ మనం ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
మా మెయిన్ ఏంటంటే మీరు మామూలుగా న్యూస్ కోసం న్యూస్ పేపర్ చూస్తారు, తర్వాత ఏమో ఈ మూవీస్ కానీ ఇవేవైనా O T T platform or YouTube YouTube చూస్తారు. ఇంకోటి ఏంటంటే మీరు హెడ్లైన్స్ కానీ ఇవి బులెటిన్స్ కానీ వీటికి టీవీ ఛానల్ చూస్తారు. ఈ మూడు ఒకే దగ్గర ఎందుకు ఉండకూడదు? దీనికోసం నేను యూట్యూబ్కి వెళ్ళి ఇది సెర్చ్ చేయాలి, టీవీకి వెళ్ళి ఇది చూడాలి, న్యూస్ పేపర్ మొత్తం చదవాలి, ఇవన్నీ కాకుండా మీకు ఎప్పటికప్పుడు ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా వన్ మినిట్‌లో మీ చేతిలో ఉంటే బావుంటది కదా! ఇదే కాన్సెప్ట్‌తో మనం ఇది స్టార్ట్ చేసాం అనమాట. మనం ఏంటంటే న్యూస్ పేపర్‌ని షార్ట్ న్యూస్‌గా మనం ఇవ్వడం జరిగింది. మీకు టీవీకి ఏంటంటే హెడ్‌లైన్స్ వీటికి మనం వీడియోస్ రూపంలో మనం ఎ ఎప్పటికప్పుడు వీడియోస్ రూపంలో మనం అందిస్తున్నాం. ఇంకోటంటే ఓటీటీ పరంగా, యూట్యూబ్ పరంగా మూవీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఇప్పుడు ఓటీటీలో మూవీస్ చూడాలంటే ఖచ్చితంగా పే చేయాల్సిందే.
అమౌంట్ మీరు పే చేయాల్సొస్తది.
ఇప్పుడు ఆ ఓటీటీ మూవీస్ మీ దగ్గర ఉంటాయా?
యాహ్! మన దగ్గర ఓటీటీ మూవీస్ ఉన్నాయి.
ఆ, దానికి ఏమన్నా పే చేయాలా?
మీరు ఎలాంటిది పే చేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే మీరు ఓటీటీ అయినా, యూట్యూబ్ అయినా మీకు మళ్ళీ యాడ్స్ వస్తాయి.
హ్మ్.
మన దగ్గర ఆ యాడ్స్ కూడా ఉండవు. మీరు యాడ్స్ లేకుండా రూపాయి పే చేయకుండా మా దగ్గర ఉన్న మూవీస్ మీరు ఫ్రీగా చూడొచ్చు.
బంపర్ ఆఫర్ ఇస్తున్నారు మీరు మొత్తానికి.
అంతే.
అంటే ఎవరైనా ఇది ఫ్రీగా HIT TV app డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా వాళ్ళు పెట్టనవసరం లేదు డౌన్లోడ్కి కానీ దేనికి కానీ. ఇంకా న్యూస్ కంటెంట్ ఇస్తే వాళ్ళకు మీరు మనీ ఇస్తారు.
మనీ ఇవ్వడం జరుగుతది.
వాళ్ళు చేసేదాన్ని బట్టి అది లక్ష వరకు కూడా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
సో చ- ఇన్ని లాభాలు ఉన్నాయి కదా, అంటే మీకేం అనిపించట్లేదా మీకు కొంచెం లాభం తెచ్చుకోవాలి దీనివల్ల అని?
యాహ్! మనకి లాభం ఏంటంటే ప్రెస్ మనకి మీడియా అంటేనే ఫ్రీ సర్వీస్ కదండీ.
ఫ్రీ సర్వీస్ ఎందుకు చేస్తున్నారు అనేది ఫస్ట్ నుంచి నాకు డౌట్. ఫ్రీ ఎందుకు ఉంటుందండి? యాడ్స్ రూపేణా వస్తాయి కదా.
యాహ్! మీరు మీరు ఆహ్, అంటే అవునవును.
ఆ,
అంటే యాడ్స్ రూపంలో ప్రతి ఒక్కరికి వస్తాయి. కానీ మనకి ప్రస్తుతానికి ఏంటంటే యూట్యూబ్‌లో ఒక మూవీ చూస్తున్నారు.
ఉమ్,
మీకు మూడేసి యాడ్‌లొచ్చాయి. ఏం చేస్తారు?
స్కిప్ చేస్తాం.
ఓటీటీ మీరు టూ హండ్రెడో, త్రీ హండ్రెడో మంత్‌కి పెట్టి ఓటీటీలో మూవీ చూస్తున్నారు. మీకు యాడ్ వస్తే ఏం చేస్తారు?
ఉమ్, ఆ స్కిప్ ఆప్షన్ ఉంటే స్కిప్ చేస్తాం.
డిస్టర్బ్ మీకు డిస్టర్బ్ అవుతది. లేదంటే మీరు అది చూడాల్సిందే.
ఉమ్, చూడాలి. ఆ,
మీ అక్కడ డిస్టర్బెన్స్ ఒకటి క్రియేట్ అవుతుంది. మన దగ్గర ఏంటంటే మా యాప్ వాడిన యూజరు డిస్టర్బెన్స్ క్రియేట్ అవ్వకూడదు ఫస్ట్.
ఉమ్,
ఆ యాప్ వాడాడు హ్యాపీగా వాడాలి. ఈ ఇంటెన్షన్‌తో మనం ఒక యాడ్ కూడా ఇవ్వట్లేదు. ఇంక నెక్స్ట్ ఏంటంటే మాకు న్యూస్ అనేది మాకు అవసరం. మేము మెయిన్ న్యూస్ మేము డిస్ట్రిక్ట్ అయినా ఆహ్, స్టేట్స్ అయినా మేము ఇస్తాం. బట్ మాకు విలేజ్ వరకు సమస్యలు రావాలి కాబట్టి మనం ఏంటంటే స్ట్రింగర్స్‌కి ఒక ఆప్షన్ ఇచ్చుకున్నాం. మన స్ట్రింగ్ మన ఎంప్లాయీస్ ఉన్నారు. బట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఆళ్ళ ఊర్లో జరిగే సమస్య బయటికి చెప్పాలి.
ఉమ్,
బ బయటికి చెప్తే ఏమవుతది అన్న భయంతో చాలామంది ఉండిపోతున్నారు. దానికి ఏంటంటే మనం ఒక ఓపెన్ సోర్స్. ఓకే. మీకు సమస్య ఉందా? మాకు పంపించండి. మేము దాన్ని సాల్వ్ చేయడానికి అధికారుల చేతి వరకు తీసుకెళ్ళడానికి మాక్సిమం ప్రయత్నిస్తాం. ఆహ్, ప్రయత్నించి సాల్వ్ అయిన కేసెస్ చాలా ఉన్నాయి మా దగ్గర లాస్ట్ టూ ఇయర్స్‌లో.
ఉమ్.
మాకేంటంటే ఈ రెస్పాన్స్ చూసి మాకింకా హ్యాపీగా అనిపిస్తుందనమాట.
మెయిన్ మోటో ఏంటండి అసలు?
ఆ! ఇప్పుడు మ మెయిన్ మోటివ్ ఇదే మేడం. మనకేంటంటే ప్ర సమస్య అనేది ప్రతి గ్రామంలో ఉంటాయి. బట్ ఆ సమస్యని బయటికి చెప్పుకోవాలి.
ఆ సమస్యలను మీ ద్వారా బయటికి తీసుకొచ్చి దాని సమస్య పరిష్కరించే వరకు మీరు కృషి చేస్తారు.
రావాలి. సమస్య సాల్వ్ అవ్వాలి. అంతే.
దాంట్లో హ్యాపీనెస్ ఉంది అంతే. మరి ఈ మూవీస్ ఇవన్నీ పెట్టడంలో దాంట్లో ఏంటి హ్యాపీనెస్?
యాహ్! మీ మీకేంటంటే మీకు అదే చెప్తున్నాం. మీకేంటంటే మార్కెట్‌లో ఆల్రెడీ షా షార్ట్ న్యూస్ యాప్‌లు ఉన్నాయి. బట్ వాటి మీద మేము బెటర్ ఇస్తున్నాం కంటెంట్.
ఉమ్,
వాటికన్నా కొంచెం ఎక్కువ త్వరగానే మేము మేము జనాల్లోకి ఎళ్ళాలి ఎళ్ళాలనేసి న్యూస్ ఫాస్ట్‌గా ఇస్తున్నాం అనమాట. మీరు న్యూస్ ఒక్కదాని కోసమే, షార్ట్ న్యూస్ ఒక్కదాని కోసం మా యాప్ మీరు ఎందుకు వాడాలి అన్న థాట్ ఫస్ట్ మాకే వచ్చింది.
ఉమ్,
కాబట్టి వీళ్ళకి ఏం చేయాలి? సరే మీ ఇందరిలో యూట్యూబ్ ఈ పర్సన్ యూట్యూబ్‌కెళ్ళకూడదు, టీవీకెళ్ళకూడదు. మీ ఎగ్జాంపుల్ మీరే మనం వర్క్ చేసుకొని ఇంటికెళ్తాం.
మన పేరెంట్స్ ఏంటంటే టీవీ సీరియల్లో ఏదో చూస్తారు.
హ్మ్.
మనం ఏంటంటే ఈ మూవీస్ చూస్తాం, లేదంటే న్యూస్ చూస్తాం, లేదంటే ఆడియో లాంచ్ ఏదో అవుతుంది చూస్తాం అంటే వాళ్ళకి కొంచెం బాగోదు. మనం ఏంటంటే అవి ఏదో మా దగ్గర ఉంటే బాగుంటుంది కదా, అది కూడా ఫ్రీగా.
యూత్ టార్గెటా మీకు?
యూత్ అనే కాదు, ప్రతి ఏజ్ గ్రూప్ అనమాట. మనకి మ్యాక్సిమం పేరెంట్స్ ఎలా ఉందంటే మ్యాక్సిమం న్యూస్ చూస్తారు, లైవ్ బులెటిన్స్ కానీ, హెడ్లైన్స్ కానీ, లేదంటే ఈ సీఎంస్ ప్రెస్ మీట్లు కానీ ఇవి చూస్తారు.
హ్మ్.
యూత్ ఏంటంటే ఆడియో లాంచ్లు, సెలబ్రిటీ ఇంటర్వ్యూస్ మొత్తం అన్నీ మన దగ్గర ఉంటాయి.
హ్మ్. ఇవన్నీ మీ దాంట్లో ఉంటాయి. హ్మ్.
మీరు దాన్ని పర్టికులర్గా
ఒక్క HIT TV App ఉంటే చాలు. ఇంకా వేరే యాప్స్ అవసరం లేదు.
మొత్తం అంతా మన దగ్గర ఏమీ అవసరం లేదు.
వేరే ఓటీటీ ప్లాట్‌ఫార్మ్ అవసరం లేదు.
మీరు దేనికి రూపాయి కట్టాల్సిన అవసరం లేదు.
ఆ!
మళ్ళీ ఓన్లీ మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీకు యాడ్ ఒక యాడ్ డిస్టర్బెన్స్ కూడా ఉండదు అనమాట.
ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుందంటున్నారు కదా!
అవును.
HIT TV App launch చేసి.
అవును.
ఆహ్, ఎలా ఉందండి? రెస్పాన్స్ ఎలా ఉంది?
యాహ్! రెస్పాన్స్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు మనకేంటంటే one point three million downloads మనకున్నాయి.
ఓహ్! గ్రేట్. హ్మ్.
ఆహ్, మనకేంటంటే బాగానే ఉన్నాయి. మాకేంటంటే మెయిన్ వచ్చిన వాళ్ళు ఎవరు వెళ్ళిపోవట్లేదు.
హ్మ్.
అంటే మాకు ఒక ట్రస్ట్ మాకు ఉంది. ఓకే, వచ్చి వస్తున్న పర్సన్ హ్యాపీగా స్టిల్ ఇప్పటి వరకు వాడుతున్నాడు అంటే మాకు అది మేము ప్రూవ్ చేసుకున్నట్టే. ఇంకోటంటే డే వన్ నుండి మాకు ఎవరైతే విలేజ్ నుండి న్యూస్ పంపిస్తున్నారో ఇప్పటికీ వాళ్ళు మాకు కంటిన్యూ అవుతున్నారంటే మేము అక్కడ సక్సెస్ అయినట్టే. మాకేంటంటే మా యాప్ వాడిన యూజరు హ్యాపీగా యాప్ వాడాలి.
HIT TV App గురించి తెలియని వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
యా, HIT TV App మీరు ఏంటంటే ఇక్కడ మీకు షార్ట్ న్యూస్ అవైలబుల్ ఉంది. షార్ట్ న్యూస్ మీకు చూసుకోవచ్చు. గల్లీ నుండి ఢిల్లీ వరకు ప్రతి న్యూస్ ఎక్కడ ఏం జరిగినా విత్ ఇన్ మినిట్లో మీకు మేము అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
వీటితో పాటు జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తున్నాం మేము. వీటితో పాటు మాకు మీకు ఏంటంటే మ్యాగజైన్స్ ఇస్తాం. మీకు ఆల్రెడీ ఐడియా ఉన్నది, ఎవ్రీ వీక్ కానీ ఎవ్రీ మంత్ కానీ మనకు మ్యాగ మ్యాగజైన్స్ వస్తాయి. లేదా స్టూడెంట్స్ కోసం కరెంట్ అఫైర్స్ ఏమైనా బయట మీరు కొనుక్కోవాలి. బట్ మన దగ్గర ఏంటంటే డేకు ఒక category wise seven days seven magazines మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట.
హ్మ్.
వీటిలో ఏంటంటే స్టూడెంట్స్ కోసం మ్యాగజైన్స్ ఉన్నాయి, లేడీస్ కోసం ఉన్నాయి, మనకి బిజినెస్ పెట్టుకునే వాళ్ళ కోసం, ఫైనాన్స్ వాళ్ళ కోసం ప్రతిదీ ఒక కేటగిరీ బేస్ చేసుకుని ఏడు రోజులు ఏడు కేటగిరీ మనం మ్యాగజైన్ ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు మన దగ్గర ఏంటంటే ఎంటర్టైన్మెంట్ పరంగా మూవీస్ ఉన్నాయి, టాక్ షోస్ ఉన్నాయి, సెలబ్రిటీ ఇంటర్వ్యూస్ ఉన్నాయి, audio launch, pre release events ఉంటాయి.
హ్మ్.
కొంచెం సీనియర్ వాళ్ళకి ఏంటంటే ఎమ్మెల్యే, ఎంపీలు ఎవరైనా ప్రెస్ మీట్లు ఉంటాయి. మేము ఓన్గా మేము డిబేట్ పెట్టిన కొన్ని ఉంటాయి. ఎక్కడ ఏ ఏం జరిగినా అవి మీకు వీడియో రూపంలో మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మన ఏంటంటే ఆల్మోస్ట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనుకోండి. ఇంకా హిట్ టీవీ అంటే
అంటే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఇంకా ప్రపంచం చేతిలో ఉన్నట్టు అంటారు.
ఉన్నట్టే
దాని ద్వారా మనీ కూడా ఎర్న్ చేయొచ్చు.
ఎర్న్ చేసుకోవచ్చు
ఆహ్, చేయని చేసుకోలేని వాళ్ళు ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోండి అంటారు.
అంతే.
Okay. Hit T V app download చేసుకోవాలంటే వెంటనే చేసుకోండి. దీనివల్ల ఇన్ని లాభాలు ఉన్నాయని చెప్తున్నారు.
అవును.
Thank you Varma గారు.
Yeah, thank.
Hit T V app download చేసుకోవడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చూసారు కదా. చేసుకుని వాళ్ళు చేసుకోండి మరి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.